Audio Jungle.
Hi friends, welcome to Kalpana Telugu channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, ఆల్ అని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఏం చేస్తున్నారు? వంట అయితే చేయాలి ఫ్రెండ్స్. దొండకాయ అయితే కట్ చేసి పెట్టిన, బియ్యం నానబెట్టిన, కూర ఏం చేయాలా అని ఆలోచిస్తున్నా. ఏం చేయాలో అర్థం కాల. మీరు చెప్పండి ఏం చేయాలో. మీరు చెప్పే లోపల కూర తీసేసి తిని అన్నీ అయిపోతాయి అన్నమాట. ఓకే, మాకైతే మొన్న వీడియోలో చెప్పినట్టు మాకైతే కొండకి టోకన్స్ తెచ్చుకున్నాము. ఆల్రెడీ మేము ముందు రోజు వెళ్ళాము, కానీ మాకు జనవరి ఫస్ట్కి వెళ్ళాలని ఉండింది. అందుకనేసి ముప్పయో తేదీ పోతా అనింది మేము వెళ్ళినప్పుడు. అంటే త్రీ డేస్ వెళ్ళలేదు, మేము లేట్గా వెళ్ళాలనేసి త్రీ డేస్ వెళ్ళలేదు. మళ్ళీ ముప్పై మేము శని అంటే బేసవారం నైట్ నుంచి కడుతా అంటే మేము కావాలని శనివారం నైట్ వెళ్ళాము. వెళ్తే ముప్పై తేదీ వెళ్తా ఉన్నింది. సరేనే, ఇంకా మాకు ముప్పై ఒకటి నైట్ వెళ్తే జనవరి ఫస్ట్కి దర్శనం చేసుకొని వద్దామనేసి వచ్చేసినాం రిటర్ను. మళ్ళీ సండే వెళ్ళి జనవరి ఫస్ట్కి కడతా ఉన్నారు. మనకి ఇష్టం వచ్చిన టయానికి కూడా ఇస్తా అన్నారు. అబ్బా ఎంత లక్కు అనుకొని ఇంక జనవరి ఫస్ట్ రోజు ఆరు గంటలకి తీసుకొని అయితే వచ్చేసినాం టోకన్స్. ఆ రోజు చూపించాను కదండి టోకన్స్. చాలా హ్యాపీ. అండ్ మామూలుగా అప్పుడంతా పిల్లలు చిన్నప్పుడైతే జనవరి ఫస్ట్కే వెళ్ళిపోయే వాళ్ళము. ఇప్పుడు పిల్లలు పెద్దోళ్ళు అయిపోయినారు. వాళ్ళు కొన్ని ఒక్కోసారి బాగా ఫ్రీగా దర్శనం అయిపోతుంది, ఒక్కోసారి షెడ్లలో వేసేస్తారు కదా, ఇబ్బంది పడతారు అనేసి. ఈసారి ఎవ్వరు కూడా లేరు, నేను మా వారే. మా అబ్బాయి కూడా రానన్నాడు. ఇంకా పెద్ద అబ్బాయి హాలిడే పండగకి వస్తాడు, ఇంకా తను రాలేదు. రాయి జావ గాంచాను కానీ తాగలేదు, జ్యూస్ చేసుకొని తాగేసిన, స్ట్రాబెర్రీ జ్యూసు. ఇంకైతే వంట అయితే చెయ్యాలి. దొండకాయ కట్ చేసా, ఏం కూర చేస్తామా అని ఆలోచిస్తున్నా. చూద్దాం, మీతో మాట్లాడుకుంటూ చేస్తాను. ఓకేనా? మళ్ళీ కలుస్తా. ఏం చేయాలి ఏం చేయాలి కర్రీ ఆలోచించి ముల్లంగి అయితే కట్ చేశాను ఒకటి. ముల్లంగి పచ్చడి చేసి దొండకాయ తాలింపు చేద్దామని. ఆల్రెడీ ఇది మన ఛానల్లో పోస్ట్ చేశాను, అంటే దీని వరకే పోస్ట్ చేశాను, ఎప్పుడు వ్లాగ్స్ రూపంలో చెప్పలేదు. కాబట్టి ఈరోజు ముల్లంగి పచ్చడి ఎలా చేస్తానో సింపుల్గా టేస్ట్ సూపర్గా ఉండేలాగా ఎలా చేస్తాను అనేది మన ఛానల్లో చూడండి. ఓకే, పోదామా? ఫస్ట్ అయితే శనగ పప్పులు అయితే వేయించుకోవాలి. ఎండుమిరపకాయలు కూడా ఎత్తుకున్నాను, ఎండుమిరపకాయలు వేసి చేస్తాను.
పప్పులు కొంచెం వేగినాయి కదా, ఇప్పుడు ఎండుమిర్చి మీ కారాన్ని బట్టి వేసుకోండి. నేను ఒక ఏడు మిరపకాయ ఏడు ఎనిమిది మిరపకాయల దాకా వేసాను. అంటే ఒక ముల్లంగి తీసుకున్నాను కాబట్టి దాన్ని బట్టి వేసాను, మీ ఇష్టం అండి. ఇవి కూడా కొంచెం వేగాలి. కొంచెం వేగినాయి కదా, ఇప్పుడు ఒక్క స్పూన్ ఆయిల్ అట్లా వేసుకోవాలి. సిమ్ములో పెట్టే వేయించండి, సిమ్ములో పెడితేనే బాగా వేగుతాయి. ఇప్పుడు పప్పులు అయితే వేగినాయి, మిక్సీ గిన్నెలో తీసుకున్నాం. పప్పులను అయితే మిక్సీ గిన్నెలో తీసుకున్నా. ఇప్పుడు ఆయిల్ వేసుకుంటున్నా. ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. టూ అన్నా త్రీ అన్నా వేసుకోండి. మన ముల్లంగి సన్నగా కట్ చేసుకున్న ముల్లంగి అయితే వేయాలి. ఇవి సైడ్కి ఇలా తోసి ఇలా వేసినామంటే ముల్లంగిలకి బాగా పడుతుంది. ఇది వేగుతూ ఉంటుంది. ఇంత లోపల మనము ఫ్రై చేసుకున్నాం పక్కన. దానికోసం అయితే బాండీలు అయితే పెట్టేసినాను. ఇది ఆల్రెడీ ఆయిల్ అప్పలాలు వేయించున్నాను. ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ అయితే వేసుకున్నాను కదా, ఇప్పుడు పచ్చిని పప్పు వేసుకుందాం. ఇప్పుడు ఆవాలు కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇది దోరగా వేగాలి. ఇంత లోపల ఈ ఫ్రై చూస్తాం. ఇది పచ్చడి. మీ దగ్గర కొత్తిమీర కరివేపాకు ఉంటే ఈ స్టేజ్లో వేసుకోండి, బాగుంటుంది. ఇది చూసారా దోరగా వేగుతూ ఉంది. కరివేపాకు రెండు రెమ్మలు వేసుకోండి. నా దగ్గర లేదు, కొంచెము కొంచెమే ఉంది, పచ్చళ్ళలో వేద్దామని. కరివేపాకు ఉంటే బాగా రెండు పిడికిళ్ళ వరకు వేసుకోండి. తెల్లగడ్డపాయలు ఒక మూడు వేసాను.
ఇంకా వేగాలి. ఇంతలోపల మనం ఫ్రై చూద్దాం. చూసారా, పచ్చని పప్పు వేగింది. ఇప్పుడు దొండకాయ వేస్తాం. ఫ్రైకి తగినంత సాల్ట్, పసుపు, బాగా కలిపేసి ప్లేట్ మూసి పెట్టేద్దాం, సిమ్లో పెట్టేసి. ఇది వేగుతూ ఉంది, ఇంకా కొంచెం బాగా వేగాలి. కరివేపాకు కొత్తిమీర ఉంటే ఈ ఆయిల్ అంతా కూడా లాగేసి ఉంటుంది, ఏం కాదు. ఇది చల్లారినాక మిక్సీ పడతాం.
ఫోను ట్రైపోడ్ పెట్టుకున్నానే అలా అలా వీడియో అయితే చేసాను కదండి. శనగ్గింజలు చల్లారినాయి. దీంట్లో తగినంత ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకుని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. వీటి వరకే, నీళ్ళేం పోయకుండా ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. చూసారా, ఈ విధంగా మిక్సీ పట్టుకున్నాను కదా. ఇప్పుడు మనము వేయించుకున్న ముల్లంగి, వెల్లుల్లి, కరివేపాకు. మీ దగ్గరకు మర్చిపోకుండా మీ దగ్గర కొత్తిమీర కరివేపాకు ఉంటే ఒక్కొక్క పిడికెడు ఎక్కువ వేసుకోండి, రెండు పిడికెళ్ళు కూడా వేసుకోండి, బాగుంటుంది పచ్చళ్ళలోకి. నా దగ్గర లేదండి ఆ రోజు, ఉన్న దాంట్లోనే చేశాను. తర్వాత ఆ ముల్లంగి వేసుకున్నాక కొన్ని వాటర్ పోసుకొని ఎక్కువ నున్నగా కాకుండా బరకగా వేసుకోండి, పచ్చడి టేస్ట్ బాగుంటుంది. మనం ఇదైతే గిన్నెలో తీసి పెట్టుకున్నాం. దీంట్లో కొంచెం ఆయిల్ ఉంది కదా, అదైతే వేస్ట్ చేయకూడదు కదా. మామూలుగా ఆనియన్స్ పచ్చివే వేస్తాను. ఈ ఆయిల్ ఉంది కదా, ఒక్క మంట పెట్టేసి ఒక్కసారి అటు ఇటు వేయించామనుకో బాగు, ఆయిల్ అంతా ఆనియన్స్కి అంటుకునేస్తుంది అన్నమాట. అందుకని ఏది వేస్ట్ చేయకూడదు కాబట్టి ఇలా చేస్తున్నాను. ఇంత లోపల మన దొండకాయ అయితే ముక్కాలు భాగం అయితే ఫ్రై అయిపోయిందండి. ఒకసారి కలపాలి, అప్పుడప్పుడు కలిపేసి నేను మూత పెట్టి ఫ్రై చేస్తున్నాను కదండి. తర్వాత మళ్ళీ దీని దగ్గరకు వచ్చాను. అంతే అండి, ఎక్కువ ఏం వేయించాల్సిన అవసరం లేదు, ఒక్క రెండు సెకండ్స్ అంతే. ఇప్పుడు ఆనియన్స్ వచ్చి పచ్చళ్ళు అయితే వేసుకునేస్తాను.
ఎలా ఉందండి చూడ్డానికైతే ఎమ్మి ఎమ్మీగా ఉంది కదా. దీంట్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకున్నాను. బాగా సూపర్గా ఉన్నిందండి పచ్చడి అయితే, టేస్ట్ అయితే అదిరిపోయింది. చూడ్డానికి చూసారా ఎమ్మి ఎమ్మీగా ఉంది. తింటే కూడా దాని మమ్మీ లాగా ఉంటుంది అనమాట. తర్వాత దొండకాయ అయితే వేయించేసాను. నేను పప్పుల పొడి అయితే వేయడం లేదండి ఇప్పుడు దీంట్లో. కారం వేస్తున్నాను. ఇది కూడా ఒక కొనిక్ అయితే వచ్చేసింది. తెల్లగడ్డ పాయలు వేస్తున్నాను దంచి, పొట్టుతో కూడా వేస్తున్నానండి. తన ఒక నాలుగు పాయలు అయితే దంచి వేసాను. కారము తగినంత, మీ కారాన్ని బట్టి వేసుకోండి. ధనియాల పొడి వేస్తున్నాను. మీ దగ్గర కొత్తిమీర ఉంటే కూడా కొత్తిమీర కూడా వేసుకోండి. అంతే, ఒకసారి బాగా కలిపేయండి. ఏం లేదండి, ఫోన్ ఒక చేత్తో ఉంది, ఒక చేత్తో కలుపుతున్నాను కాబట్టి అలా కనిపిస్తుంది. ఫోన్ మళ్ళీ పక్కన పెట్టేసి మళ్ళీ బాగా కలుపుతాను. ఒకసారి కాసేపు కలిపేసి కొంచెంసేపు ఒక రెండు నిమిషాలు ప్లేట్ మూసి పెట్టేద్దాం. రెండు నిమిషాల తర్వాత చూద్దాం. చూసారా మన దొండకాయ కూడా చూడడానికి ఎంత కలర్ఫుల్గా ఎలా ఉందో, తింటే కూడా టేస్ట్ అయితే అదిరిపోతుంది అనమాట. మీ ఇష్టం, దొండకాయ ఇలానా కట్ చేసుకోవచ్చు, లేదా రౌండ్గా కూడా కట్ చేసుకొని ఇదే ప్రాసెస్లో చేయండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. బాయ్.